వాస్తవానికి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఇది ఒక కీలకమైన పరిణామం అనే చెప్పాలి. ఆ కేసును విచారణ చేసిన సీబీఐ ఎస్పీ రాంసింగ్ మీద, వివేకానందరెడ్డి గారి కూతురు అల్లుడి మీద కూడా కోర్టులో ఛార్జ్షీట్ దాఖలవ్వడం. దాదాపు 2021లోనే వివేకానందరెడ్డి వాళ్ళ పిఏ కృష్ణారెడ్డి సీబీఐ ఎస్పీ రాంసింగ్ మీద, వివేకానందరెడ్డి గారి కూతురు అల్లుడి మీద అప్పుడే కంప్లైంట్ చేశారు. సీబీఐ ఎస్పీ రాంసింగ్ ఈ కేసులో ప్రమేయం లేని వాళ్ళ కొందరి పేర్లు చెప్పాలి అని నన్ను పదే పదే బెదిరిస్తున్నారు అని, ఆ క్రమంలో నా కొడుకుల ముందరే నన్ను తీవ్రంగా కొట్టారు, పొద్దు నుంచి సాయంత్రం వరకు విపరీతంగా కొట్టి హింసించారు అని, అలాగైనా నేను ఆయన చెప్పిన పేర్లు చెబుతారని చెప్పి ఆయన భావించారు అని తన మీద కేసు పెట్టారు. అండ్ వివేకానంద రెడ్డి కూతురు అల్లుడు కూడా నన్ను బెదిరించారు, వాళ్ళు చెప్పిన వాళ్ళ పేర్లు చెప్పాలి అని చెప్పి వాళ్ళ మీద కూడా ఇంతకుముందు కేసు ఫైల్ చేశారు. దీని మీద కోర్టులో దాదాపు 2 సంవత్సరాల పాటు విచారణ జరిగింది. తాజాగా వీళ్ళ ముగ్గురి మీద కేసు ఫైల్ చేయాలి అని చెప్పి కోర్టు ఆదేశాలతో వాళ్ళ మీద కేసు ఫైల్ అయింది. జనవరి 4 లోపు వాళ్ళ మీద నివేదిక ఇవ్వండి అని చెప్పి అడిగితే పోలీసులు తాజాగా వాళ్ళ ముగ్గురి మీద ఛార్జ్షీట్ దాఖలు చేశారు. 27 మంది సాక్షులను కూడా మెన్షన్ చేసుకుంటూ. ఇంట్రెస్టింగ్ టర్న్, సిబిఐ ఏ కేసు విచారణ చేయడానికైతే సీబీఐ ఎస్పీ వచ్చారు, అదే కేసులో ఆయన మీద కేసు అయ్యి ఛార్జ్షీట్ దాఖలు అవ్వడం మనం చాలాసార్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. అండ్ బేసిక్గా మనం ఇక్కడ అంటే అండర్లైన్ చేసుకోవాల్సిన మరో విషయం ఏంటి అంటే, ఈ విచారణ సంస్థలు మ్యానిప్యులేటెడ్ ఎవిడెన్స్లు బాగానే ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. మ్యానిప్యులేటెడ్ ఎవిడెన్స్ల చుట్టూ కొన్ని కేసులు లాగించేస్తుంటారు. అదే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు సామాన్యులైతే వాళ్ళ మీద నోరు తెరవడంగానే ఉండదు, కానీ ఇటు సైడు చాలా బలమైన వాళ్ళు కాబట్టి అటు సైడు కూడా వాళ్ళు కూడా అంతే బలంగా నిలబడి ఫైట్ చేశారు కాబట్టి సీబీఐ ఎస్పీ మీదనే కేసు, ఆయన మీద ఛార్జ్షీట్ దాఖలు అవ్వడం వరకు వచ్చింది. లేదనుకో వాళ్ళు కోరుకున్నట్లు మ్యానిపులేటెడ్ ఎవిడెన్స్ రెడీ చేసి పెట్టేసి కేసు ఫటాఫట్ అయిపోయింది, ముద్రేస్తారు, క్లోజ్డ్. మామూలుగా ఉండవు వీళ్ళతోటి. నిజం చెప్పాలి అంటే అనకూడదు కానీ మెజారిటీగా నంబర్ 1 దొంగలు కూడా విచారణ సంస్థలే. దొంగలను పట్టుకోవడమే కాదు, వీళ్ళు కూడా కొన్నిసార్లు దొంగలుగా యాక్ట్ చేయడం కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఎనీహౌ, మొత్తం మీద ఈ విషయం అయితే వీళ్ళ ముగ్గురి మీద కేసు ఫైల్ ఛార్జ్షీట్ దాఖలవ్వడం చాలా చాలా కీలకమైన పరిణామం.